అమ్మ, అమ్మ, నువ్వు ఒకసారి అమ్మ, దూరం జరగమని కొంచెం.
అమ్మ, నువ్వు కొంచెం
దూరం జరగండి.
ఇక తట్ట తీసుకురండి.
అన్న, అన్న, నువ్వు కొంచెం బ్యాక్.
ఆరోగ్యం చూసుకోండి, బాగా జాగ్రత్తగా చూసుకోండి. తిరుగుతున్నా బయట? తిరుగుతారా అసలు? మూతికి బట్ట కట్టుకుంటున్నా ఏడమైనా కూడా?
అన్న.
అంతేనా? భయపడతలేరా కరోనా గురించి? బాగున్నారా? ఏం సంగతి? ఏం చెప్పేది నేనా? వచ్చేస్తాయి నీళ్ళు ఇక. సాఫ్ చేస్తుంటే నీళ్ళు వస్తున్నాయి. దసరా వరకు నీళ్ళు పెడతాం ఇలా బ్రహ్మాండం. ఇప్పుడు వర్షాకాలం నిండితే ఇప్పుడే ఇస్తాము, లేదంటే దసరా వరకు ఇక పర్మనెంట్, ఇక మళ్ళీ మళ్ళీ వెనకకు మరీ చూసే అవసరం లేదు. ఇక ఎప్పటికీ కలకల్లాడతాయి. ఎంత పడుతుంది కూలీ ఇప్పుడు? ఎంత పడుతుంది రోజు? 230 పడతాయి. బాగానే ఉన్నారా అందరూ? మంచిగానే ఉన్నారా? కరోనా భయం ఏం లేదు కదా? పక్కా? ఏం లేదు. ధైర్యంగా ఉన్నది, ఏం కాదు. అందరూ మంచిగానే ఉన్నారు. వస్తే కూడా భయపడద్దు. దబ్బన వస్తే కూడా.
ఉండండి, మాస్క్ ఉండండి, మాస్క్.
అది ఉండదు, అది పెట్టుకునే మాట్లాడాలి కదా. గడ్డం రాజే. చేస్తున్నావు ఇలా పని? ఎంత వస్తుంది ఇప్పుడు నెలకు? రోజుకి ఎంత వస్తుంది? కూలి ఎంత వస్తుంది రోజు? 200, 230, ఎంత వస్తుంది? 200 వస్తుంది. ఇంకా 230 వస్తాయట. చూసుకోమని. ఆరోగ్యం జాగ్రత్త కాపాడు. మాజీ డిప్యూటీ